ఆదివారంలో సర్వాంగ కవచాన్ని ఆ యొక్క విషయంలో మనము సర్వాంగ కవచం గురించి ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయములోంచి 10వ వచనం నుంచి మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు గత ఆదివారములో నీతో నాతో కూడా సత్యమనే దట్టిని కట్టుకోవాలని మొట్టమొదటి కవచం, రెండో కవచాన్ని నీతి అనే మైపరుని తొడుక్కోవాలని రెండు వచనాలని మనము రెండు కవచాల గురించి మనము జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకెళ్ళాం. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో కూడా మరొక అంశం గురించి, తర్వాత మూడవ కవచం ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము, ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 13వ వచనం చదివినట్టయితే, అందుచేతను మీరు అపద్దినమునందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చి సర్వాంగ కవచాన్ని ధరించుకొనుడి. ఏలయనగా మీ నడుమునకు సత్యమనే దట్టి కట్టుకొని నీతి అను మైమరుపు తొడుక్కొని పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు అను జోడు తొడుక్కొని నిలువబడి. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మనందరం కూడా గత వారములో సత్యమనే దట్టిని అలాగే నీతి అనే మైపరుపుని కవచాన్ని మనం ధరించుకొని దేవుడిచ్చిన సర్వాంగ కవచాన్ని ధరించుకున్నాం. అలాగే ఈ యొక్క ఉదయకాల సమయంలో పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుక్కొని నిలువబడి. అంటే నీవు నేను దేవుడిచ్చి సర్వాంగ కవచాన్ని ధరించుకున్నప్పుడు సాతానుని, అపవాదిని, తంత్రాలని ఎదిరించడానికి దేవుని శక్తి పొందుకుంటాం. కాబట్టి దేవుడు అనేక విషయాల్లో సర్వాంగ కవచాన్ని నీ కోసం నా కోసం ఇస్తున్నాడు. ఈ యొక్క సమయంలో జ్ఞాపకం చేసుకుంటే మీ పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడుని తొడుక్కొని ధరించుకొని నిలవబడి. ఎందుకంటే సాతాన్ని ఎదిరించాలంటే ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆ పాదాలకి భౌతికంగా శరీరకు సంబంధించి పాదాలకి మనము జోడు ధరించుకుంటాం. ఏం జోడయి? ఏం జోడండి? చెప్పులు ధరించుకుంటాం, అంతేనా? చెప్పులు ఒకటా రెండా? జోడు అంటే ఎన్ని? రెండు. అంటే రెండు ఉంటే దాన్ని జోడు అంటారు. రెండు జోడు ధరించుకుంటాం. చెప్పులు పాదాలకి చెప్పులు జోడు మనం షూస్ కానీ చెప్పులు కానీ ధరించుకుంటాం. అలాగే సైనికులు ఆ షూస్ ధరించుకొని యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ షూస్ ధరించుకొని పరిగెత్తాలంటే ఎక్కువగా చెప్పులైతే మనం వదిలిపోతాయని షూస్ని ధరించుకొని యుద్ధానికి ఆ షూస్ ద్వారా వెళ్తారు. శారీరకంగా మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే. అలాగే ఇంకా జ్ఞాపకం చేసుకుంటే ఆ యుద్ధరంగంలో ఆ పాదాలు బలహీనతలాగా ఉంటే ఆ బలహీనత వారు నడవలేరు. కాబట్టి మనం పరిగెత్తలేము. కాబట్టి ఆ పరిగెత్తాలంటే మనము ఏం చేయాలంటే షూస్ను ధరించుకొని తప్పనిసరిగా మనము పరిగెత్తుకుంటాం. ఒక రన్నింగ్ రేస్ కానీ లేతేనేమో ఏదైనా సరే మనము బాగా నిలబడాలంటే మన పాదాలకి బలహీనంగా ఉన్నప్పుడు మన పాదములు బలంగా ఉండాలంటే షూస్ను ధరించుకుంటాం. మనము శారీరకంగా వాటిని చూస్తున్నాం. అలాగే ఆత్మ సంబంధమైన విషయాల్లో కూడా మనము పాదములకు జోడు ధరించుకోవాలి. ఏం జోడు ధరించుకోవాలి? సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనస్సును జోడుని ధరించుకోవాలి. మొట్టమొదటిగా శరీరానికి సంబంధించిన జోడుని, చెప్పుల్ని లేకపోతే షూస్ని ధరించుకొని మనము ఏదైనా పని చేస్తున్నప్పుడు వెళ్తాం. అలాగే ఆత్మీయంగా మనం మాట్లాడుకున్నప్పుడు ఆత్మ సంబంధంగా మనము ఏమి ధరించుకోవాలంటే సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనసును జోడుని ధరించుకోవాలి. వాటిని ధరించుకొని మనం ముందుకు వెళ్ళాలి. మొట్టమొదటిగా మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే మనము సమాధానము అనేది ధరించుకోవాలి. మొట్టమొదటిగా నీకు దేవునికి సమాధానం ఉండాలి. అలాగే ఇతరులకి నీకు కూడా సమాధానం అనేది తప్పనిసరిగా ఉండాలి. సమాధానము దేవునికి నీకు ఉండాలి. అలాగే నీకు ఇతరులు కూడా సమాధానం ఉండాలి. ఎల్లప్పుడూ నీ హృదయంలో సమాధానం అనేది ఎప్పుడు కూడా ఉండాలి. సమాధానకర్తయగు దేవుడు మనకి తోడుగా ఉండి నడిపిస్తాడు. ఆ సమాధానాన్ని నీవు ధరించుకోవాలి, నేను ధరించుకోవాలి. బైబిల్ గ్రంథంలోంచి జ్ఞాపకం చేసుకుంటే ఆ సమాధాన సువార్త వలన సిద్ధ మనసు జోడుని ధరించుకోవాలి. అంటే సమాధాన సువార్తను ధరించుకోవాలి, సిద్ధ మనసు అనే జోడును కూడా, రెండు కూడా మనము కాలుకు రెండు చెప్పులు, రెండు షూస్ ఎలా ధరించుకుంటామో, అలాగే ఆ రెండు పాదాలకు ఎలా ఆ జోడును ధరించుకుంటామో, మనం కూడా సమాధాన సువార్త అలాగే సిద్ధ మనసు జోడుని కూడా ధరించుకుంటూ మనం పరిగెత్తేవారిగా ఉండాలి. యుద్ధంలో ఎలా సైనికులు షూస్ను ధరించుకొని పరిగెత్తారో మనం కూడా సమాధాన సువార్తను ధరించుకోవాలి. సిద్ధ మనసు అనే జోడుని ధరించుకుంటూ మనము పరిగెత్తే బిడ్డలుగా ఉండాలి. ఎల్లప్పుడూ నీ హృదయంలో, నా హృదయంలో, మనందరి హృదయాల్లో కూడా ఏం చేయాలి? సమాధానాన్ని నిలుపుకునే బిడ్డలుగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో కొన్ని వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే తెస్సలోనికీయులకు రాసిన పత్రిక, రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం చదవండి. సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభువు మీ అందరికీ తోడై ఉండునుగాక. ఇక్కడ సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. దేవుడు సమాధానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి సమాధానకర్త యొక్క అధిపతి, ఆయన పేరే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని పేరు అతనికి కలదు. కాబట్టి ఆ సమాధానకర్త యొక్క దేవుడు మీకు నాకు మనందరూ కూడా సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ఆ సమాధానం మన హృదయాల్లో మనము చేసుకోవాలి. నీ హృదయం ఎప్పుడు కూడా సమాధానంతో నింపబడే బిడ్డలుగా ఉండాలి. అలాగే కొలసీలు రాసిన పత్రిక ఆ పక్కనే ఉంటుంది. కొలసీలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం, క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి, మరియు కృతజ్ఞులై ఇండుడి. కాబట్టి క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి. దేవుని యొక్క సమాధానము మన హృదయాల్లో ఏలుచుండాలి. మన హృదయాల్లో మన బిడ్డలుగా ఉండాలి. అందుకే మీ హృదయం ఎల్లప్పుడూ కూడా ఏం చేయాలి? సమాధానంతో నింపబడాలి. దేవునితో సమాధానం కావాలంటే నీవు చేయవలసిన పని, నేను చేయవలసిన పని ఉన్నది. ఏం పని చేయాలి? ఆయనతో సహవాసం చేయాలి. ఆయనతో సహవాసం ఎప్పుడైతే నువ్వు చేస్తావో